మిత్ర, నీ భార్య ఉండగా నువ్వు ఇంకొకరి మెడలో తాళి కట్టడం అది పెద్ద తప్పు. నువ్వు తప్పు చేయటం అది కరెక్ట్ కాదు. నువ్వు కాదు కూడదని మనీష మెడలో తాళి కడితే మాత్రం నువ్వు అరెస్ట్ అవ్వక తప్పదు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. లక్ష్మిని నీ భార్యగా అంగీకరించు. అప్పుడు మనీష కోపంగా, అంటే నేనెవరిని? అయినా మిత్ర మనసులో నేనున్నాను. లక్ష్మిని వద్దనుకుంటున్నాడు. అసలు లక్ష్మియే చచ్చిపోయిందన్న దృష్టిలో మిత్ర ఉన్నాడు. అలాంటప్పుడు మిత్రకు లేని అభిప్రాయం, మిత్రకు లేని బాధ మీకెందుకో నాకు అర్థం కావట్లేదు. మీరు ఇక్కడి నుండి ఎలా వచ్చారో అలా వెళ్ళిపోతే మంచిది అని మనీషా కోపంగా అంటూ ఉంటే అప్పుడు వెంటనే, సరే మిత్ర నీ మెడలో తాళి కట్టాక ఊసలు లెక్క పెట్టడానికి నువ్వు కూడా సిద్ధంగా ఉండు. ఎందుకంటే నీ మెడలో తాళి పడ్డాక వన్ నాట్ ఎయిట్ ప్రకారం భార్య ఉండగా మరొకరి మెడలో బలవంతంగా తాళి కట్టించుకుంటే తర్వాత సీసీ సెక్షన్ ప్రకారం మాత్రం నువ్వు జీవిత కారాగార శిక్ష అనుభవించాల్సి వస్తుంది. ఒక్కసారిగా మనీషా షాక్ అయిపోతుంది. అప్పుడు దేవయాని కోపంగా, అర్జున్ అసలు నువ్వు ఏమనుకుంటున్నావు? అయినా పిల్లలకు మిత్ర తన అభిప్రాయాన్ని చెప్పేశాడు, లక్ష్మి తన దృష్టిలో చచ్చిపోయిందని. ఇప్పుడు మనీషాని ఇష్టపడుతున్నాడు, మనీషాని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాడు. అలాంటప్పుడు నువ్వు ఇలా చేయటం కరెక్ట్ కాదు. దేవయాని అంటే ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఎలాగో మీ భర్త ఇక్కడ ఉండరు. కొంపతీసి మీ భర్త ఇంకొకరిని పెళ్లి చేసుకుంటే మీరు ఊకుంటారా అని అనగానే ఇక దేవయాని ఏం మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉంటుంది. ఏంటంటీ ఏం మాట్లాడకుండా అలా చూస్తున్నారంటే? అంటే మీకో న్యాయం, లక్ష్మికో న్యాయమా? అలా జరగడానికి వీల్లేదు అని కోపంగా అంటూ ఉంటే అప్పుడు వెంటనే వివేక్ మాత్రం, అన్నయ్య వదిన నీ కోసం ఎంత చేస్తుందో ఒక్కసారి మంచి గురించి ఆలోచించండి అన్నయ్య, మీకు తెలుస్తుంది. వదినమ్మ చాలా మంచిదన్నయ్య, ఎప్పుడు మీకోసమే ఆతృత పడుతుంది. ఆతృత పడేదే అయితే ఆ రోజు నన్ను అర్ధంతరంగా అలా వదిలి నన్ను నష్టాల్లోకి నూకేసి వెళ్ళిపోదు. నా గురించి ఆలోచించేదైతే అలా ఎప్పటికీ చేసి ఉండదు. అక్కర్లేదనుకుని వెళ్ళిపోయినప్పుడు అలాగే వెళ్ళనివ్వు. అయినా నా దృష్టిలో చచ్చిపోయిందని నేను అనుకున్నాను. మళ్ళీ ఆ పాత జ్ఞాపకాలను మళ్ళీ నా దగ్గరికి రానివ్వకండి అని మిత్ర అంటూ ఉంటే, అన్నయ్య ఇలా నువ్వు ఎందుకు ఆలోచిస్తున్నావు అన్నయ్య? ప్రతి క్షణం నీ మంచి కోసమే వదమ్మ ఆలోచిస్తుంది. వివేక్ ఆపుతావా?
నన్ను లాభపరిచింది, నా కోసం ఆలోచించింది అని అనుకోవటం అది అబద్ధం. నన్ను నష్టాల్లోకి నూకేయడం, నన్ను మోసం చేసింది, అలాగే నా వ్యాపారం కుప్పకూలేలా ఇవన్నీ చేసింది తనే. తన వల్లే ఇదంతా జరిగింది. ఇలాంటి ఈ లక్ష్మి నాకొద్దు, దయచేసి నీ దండం పెడతాను, నా జీవితంలో నుండి నువ్వు వెళ్ళిపో, నువ్వు నాకు తిరిగి రాకుండా దూరంగా వెళ్ళిపో, అసలు నువ్వు నాకు కనబడకూడదు, అంత దూరంగా వెళ్ళిపోతే నీకు మంచిది నాకు మంచిది. వెళ్ళిపో లక్ష్మి, నువ్వు నా కళ్ళ ముందు ఉండడానికి వీల్లేదు, వెళ్ళిపో అని అనగానే అందరూ కూడా చాలా బాధగా దీనంగా చూస్తూ ఉంటారు. అప్పుడు లక్ష్మి మాత్రం, సరే అండి, మీకు దూరంగా వెళ్ళిపోతాను, మీరు అలాంటి శిక్ష వేస్తే నేను తప్పకుండా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాను, కానీ అదే మాట నా కళ్ళలోకి చూసి చెప్పండి, అప్పుడు వెళ్తాను. అప్పుడు వెంటనే మనీషా మాత్రం, ఏటి మిత్ర ఇంకా ఏం ఆలోచిస్తున్నావు, తన కళ్ళలో చూసి వెళ్ళిపోమని చెప్పు సరిపోతుంది కదా అని అంటూ ఉంటే, చెప్పడానికి ఏం లేదు, ముందు మనీషా ఇక్కడి నుండి తనని వెళ్ళిపోమ్మని చెప్పు. లక్ష్మి నీకు చెప్తే అర్థం కాదా, మిత్ర అంతలా చెప్తున్నాడు కదా నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపోమ్మని, అలాంటప్పుడు ఇంకా నువ్వు ఎందుకుంటున్నావో అర్థం కావట్లేదు. చీ కొట్టినా కూడా ఇలా ఉండటం సంస్కారం కాదనుకుంటా. అప్పుడు వెంటనే కోపంగా లక్ష్మి చెంప పగల కొడుతుంది. చీ కొట్టినా వెళ్ళిపోవటం సంస్కారం కాదా? తను నా భర్త, ఇది నా ఇల్లు. ఏదో ఆలు మొగల మధ్య గొడవలనేది సహజం. అలాంటప్పుడు మధ్యలోకి దూరి మాట్లాడితే ఇదిగో ఇలాంటి చెంప దెబ్బలు తినాల్సి వస్తుంది. నోరు మూసుకొని ఉంటే మంచిది మనీషా అని కోపంగా లక్ష్మి అనగానే మిత్ర కోపంగా, లక్ష్మి నువ్వు ఎవరిపై చేయి చేసుకున్నావో అర్థమవుతుందా? నా ఇంట్లో కుక్కలా పడి తింటున్నా ఇదిగో ఈ మనీషాను కొట్టాను, ఇందులో తప్పేముంది? అత్తయ్య మీరు చెప్పండి, నేను చేసింది తప్ప అని ఈ విధంగా అనగానే వెంటనే అరవింద అలానే చూస్తూ ఉంటుంది. ఇక మిత్ర మాత్రం అలానే చూస్తూ ఉంటే, చెప్పమ్మా నేను చేస్తుంది తప్ప లక్ష్మి చేస్తుంది తప్ప ఇప్పుడే తేలాలి. ఎరా నాన్న ఎందుకురా ఇలా మాట్లాడుతున్నావు? ఎవరిది ఇందులో తప్పు లేదురా నాన్న, ఎందుకంటే లక్ష్మిని నువ్వు తప్పుగా అర్థం చేసుకున్నావు. అసలు లక్ష్మి ఆ ఇంటి నుండి దూరంగా వెళ్ళిపోవటానికి వేరొక కారణం ఉంది నాన్న, ఎందుకు నువ్వు అర్థం చేసుకోవట్లేదు? అత్తయ్య మీరు ఆగండి అత్తయ్య, ఇంకా లక్ష్మి నువ్వు నా వల్ల నీ జీవితాన్ని పాడు చేసుకోవటం నాకు ఇష్టం లేదు. ఏంటమ్మా ఏంటి? హో లక్ష్మి మళ్ళీ కొత్త కళ అల్లాలని చూస్తుందా? అవును మిత్ర, వీల్లేదు, ఎలాగైనా వాళ్ళు కొత్త కథ అల్లుతూనే ఉంటారు కాబట్టి ఈ లక్ష్మిని ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు, అర్జెంటుగా దీన్ని మెడపట్టి బయటికి గెంటేస్తాను అని మనీషా అనగానే లక్ష్మి కోపంగా చూస్తూ ఉంటుంది. అప్పుడు అర్జున్ వెంటనే, లక్ష్మిపై నీ చెయ్యి పడితే మరుక్షణం జైల్లో ఉంటావు అని అనగానే వెంటనే మనీష ఆగిపోతుంది. మిత్ర, నువ్వు ఆ లక్ష్మిని ఇంట్లో నుండి మెడపట్టి గెంటేసేయ్ అని అనగానే వెంటనే మిత్ర లక్ష్మి దగ్గరికి వస్తాడు. అప్పుడు లక్ష్మి ఇలా అంటూ ఉంటుంది, మీకు దూరంగా నేను వెళ్ళాలంటే, ఈ ఇంటికి నాకు సంబంధం లేకుండా ఉండాలంటే మీరు నా మెడలో అగ్ని సాక్షిగా ఏడడుగులు వేసి ప్రమాణం వేసి ఈ తాళిని కట్టారు. మీ చేతులతో ఈ తాళిని తెంపి ఆ తరువాత నేను మీకెవరికీ కనిపించకుండా నేను వెళ్ళిపోతానండి. ముందు నా మెడలో మీరు తాళిని కట్టండి అని అంటూ వెంటనే పెళ్లిపీటలపై కూర్చొని జడ పైకనుకొని అలా మిత్రను చూస్తూ ఉంటే మిత్ర కోపంగా అలానే చూస్తూ ఉంటారు. ఏం చూస్తున్నారండి? వచ్చి నా మెడలో ఉన్న తాళిని విప్పండి. నేను ఈ ఇంటికి, మీకు, పిల్లలకి అందరికీ దూరంగా వెళ్ళిపోతాను, ఎవరికీ కనిపించకుండా అని లక్ష్మి అంటూ ఉంటే మిత్ర మాత్రం అలానే చూస్తూ ఉంటాడు. ఏంటి మిత్ర అలా చూస్తున్నావు? వెళ్ళి లక్ష్మి మెడలో తాళిని తెంపి నా మెడలో తాళిని కట్టు, ఆలస్యం చెయ్యకు మిత్ర, వెళ్ళు అని అంటూ ఉంటే మిత్ర మాత్రం పెళ్లి పీటల దగ్గరకు నడుచుకుంటూ వెళ్తూ ఉంటే అరవింద మాత్రం ఇలా అంటూ ఉంటుంది, మిత్ర నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? ఒక ఆడది మొదటిసారి తన తాళిని ఎలా భావిస్తుందో తెలుసారా? భర్తే అన్ని ఇదిగో ఈ తాళిలో చూసుకుంటూ బ్రతుకుతుంది తన ఐదో తనాన్ని. అలాంటి ఐదో తనాన్ని తీసేస్తానని అంటున్నావా అని అంటూ ఉంటే మిత్ర అలానే చూస్తూ ఉంటారు. అదే మీ అమ్మకి ఇలాంటి పరిస్థితి వస్తే నువ్వు ఊరుకుంటావా? చెప్పరా చెప్పు అని అంటూ ఉంటే మిత్ర నువ్వేం ఆలోచించకు, ముందు లక్ష్మి మెడలో వెళ్ళి తాళిని విప్పు, లేదంటే నేను చచ్చిపోతాను. మిత్ర నా ప్రాణం కావాలో ఆ లక్ష్మి తాళి కావాలో నువ్వే తేల్చుకో మిత్ర అని అనగానే ఇక మిత్ర ఏం చేయాలో అర్థం కాక మౌనంగా చూస్తూ ఉంటాడు. అప్పుడు వెంటనే అక్కడే ఉన్న చాకుని తీసుకుని చెయ్యికి గురిపెట్టగానే మనీష నువ్వేం చేస్తున్నావో అర్థమవుతుందా? నాకు నీకంటే ఏది ఎక్కువ కాదు మిత్ర, నువ్వు నాకు భర్తగా రాకపోతే ఇక నాకు చావే గతి అని విధంగా అంటూ చెయ్యిని కోసుకోబోతూ ఉంటే మనీష వద్దు మనీష, నేను లక్ష్మి మెడలో తాళిని తెంపుతాను అని అంటూ లక్ష్మి దగ్గరికి మిత్ర నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. అప్పుడు లక్ష్మి అలానే చూస్తూ ఉంటుంది. ఏం చూస్తున్నారండి, నా మెడలో తాళిని విప్పండి అని అనగానే వెంటనే మిత్ర తాళిని పట్టుకుంటాడు. అప్పుడు అందరూ కూడా అలానే షాకింగ్గా చూస్తూ ఉంటారు. మరి నిజంగానే మిత్ర తాళిని విప్పుతాడా, అసలు ఏం జరుగుతుంది అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.